జై శ్రీమన్నారాయణ. ఈ భాద్రపద మాసంలో మకర రాశి అయినటువంటి వాళ్లకు ఆ ఆయా గ్రహాల యొక్క స్థితి వల్ల ఈ భాద్రపద మాసంలో రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశికి అధిపతి శని. శని నైసర్గికంగా పాపి, కానీ ద్వితీయ స్థానంలో అంటే కుంభరాశిలో ఉండడం వల్ల పూర్ణ శుభుడేండు. లగ్నాధిపత్యం వల్ల కూడా, అంటే మకర రాశికి ఆధిపత్యం అవ్వడం వల్ల అవడం వల్ల శని పూర్ణ శుభుడేండు. కాకపోతే మకర రాశి వాళ్ళకు ఉన్నటువంటి నైసర్గికంగా దాన్ని ఏమంటాం, ఏల్నాటి శని ఏడున్నర సంవత్సరాల కాలం లోపల మొదటి రెండున్నర సంవత్సరాలు పూర్తి అయ్యి రెండవ స్టేజీ అయినటువంటి కుంభరాశిలో, మూడవ స్టేజీ అయినటువంటి కుంభరాశిలో అంటే చివరి స్థితిలో ఉన్నటువంటి మీ రెండున్నర సంవత్సరాలు మిగిలిన రెండు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి స్థితిలో కాబట్టి మకర రాశికి ఈ శని యొక్క ప్రభావము పూర్తిగా శుభ ఫలితాలను ఇవ్వడు. కానీ ఆరోగ్య సంబంధమైనటువంటి ఫలితాలు మాత్రం కొంచెం అనుకూలం చేస్తాడు. అంటే చివరిలో ఏలినాటి శని ప్రభావం చివరిలో ఉన్నప్పుడు ఆరోగ్య సంబంధమైనటువంటి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ వాటిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగించుకుంటూ వ్యవహార లాభాలను కూడా కొంచెం ఇవ్వడానికి అవకాశం ఇస్తాడు శని మకర రాశి వాళ్లకు ఈ భాద్రపద మాసం అంతా కూడా. ఇకపోతే తృతీయ స్థానంలో రాహు సంచారము, తృతీయ స్థానంలో చంద్రుని సంచారం ఏవైతుందో ఇవి రెండు కూడా మకర రాశి వాళ్ళకి పూర్ణంగా అంటే తొంభై తొమ్మిది శాతం శుభ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సోదరి సోదకమైనటువంటి ప్రేమ, సోదరి సోదర వృద్ధి ఈ మకర రాశి వాళ్లకు ఈ నెల అంతా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో మూడవ స్థానము ఉపచయ స్థానం కాబట్టి ఆ ఉపచయ స్థానం ఉన్నటువంటి రాహువు విద్యా సంబంధమైనటువంటి ఆటంకాలు తొలగించి, వ్యవహార సంబంధమైనటువంటి ఆటంకాలు తొలగించి, ఆ సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను తొలగించి పూర్ణ శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విదేశీ సంబంధించినటువంటి వ్యవహారాలు, విదేశీ సంబంధించినటువంటి విద్య, విదేశీ సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలన్నిటి కూడా పెంపొందించేటువంటి అవకాశం కల్పిస్తాడు మకర రాశి వాళ్లకు చంద్రుడు కానీ రాహువు కానీ. ఇకపోతే తర్వాత ఐదవ స్థానంలో ఉన్నటువంటి గురువు కూడా పూర్ణ శుభ ఫలితాలు ఇస్తాడు మకర రాశి వాళ్లకు. ముఖ్యంగా సంతాన విషయం లోపల విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు, విద్యార్థులకు చాలా చాలా అనుకూలమైనటువంటి మాసం భాద్రపద మాసం మకర రాశి వాళ్లకు. గురువు యొక్క దృష్టి కూడా ఏడు ఎనిమిది తొమ్మిది మకర రాశి మీద ఉండడం వల్ల, పూర్ణ దృష్టి ఉండడం వల్ల గురువు తృతీయాధిపతి వ్యయాధిపతి అయినప్పటికీ కూడా మకర రాశికి గురు యొక్క పూర్ణ దృష్టి ఉండడం వల్ల మకర రాశికి చాలా చాలా ఏ వ్యవహారమైనా సరే, ముఖ్యంగా ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, న్యాయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారాల్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా, ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది మకర రాశి వాళ్లకు. ఐదవ స్థానంలో పూర్ణస్థానం అంటాము, సంతాన స్థానం అంటాము, విద్యాస్థానం అంటాము. కాబట్టి ఈ సంతాన విషయం లోపల ఎదురు చూసేటువంటి వాళ్లకు కన్సీవ్ కావడానికి సంతాన, అందులో ముఖ్యంగా పుత్ర సంతానానికి అవకాశం ఉంటుంది మకర రాశి వాళ్ళకి గురువు వల్ల. ప్రభుత్వ ఉద్యోగులకి శుభ అంటే సమాచారాన్ని, ప్రమోషన్స్ పొందడానికి అవకాశం ఉంటుంది మకర రాశి వాళ్ళకి ఈ భాద్రపద మాసం అంతా కూడా. ఇకపోతే షష్టమ స్థానంలో, ఆరవ స్థానంలో కుజ సంచారం కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాలను ఇస్తాడు కుజుడు. ఎందుకంటే కుజుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శుభ ఫలితాలను ఇస్తాడు. కాకపోతే తృతీ చతుర్థాధిపతి తర్వాత లాభాధిపతి అవడం వల్ల, అంటే మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి అవడం వల్ల నైసర్గికంగా పాపి అయినా కానీ, ఆధిపత్య పాపి అయినా కానీ షష్టమ స్థానంలో ఉండడం వల్ల కుజుడు సంపూర్ణంగా, అంటే వ్యవహార సంబంధమైనటువంటి ఏ వ్యవహారమైనా కానీ సక్సెస్ చేస్తాడు, విజయవంతం కలిగిస్తాడు కుజుడు ఆరో స్థానంలో ఉండి. ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, అగ్రికల్చర్ సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, తర్వాత సైనిక రంగంలో ఉన్నటువంటి వాళ్లకు విజయాలన్నీ సంపూర్ణంగా చేకూర్చి పెడతాడు మకర రాశి వాళ్లకు ఈ కుజుడు. ఇకపోతే ఏడు ఎనిమిది తొమ్మిదవ స్థానంలో రవి కేతువులు, బుధుడు ఎనిమిదవ స్థానంలో, రవికేతువులు తొమ్మిదవ స్థాన సంచారం మకర రాశి వాళ్లకు. అష్టమ బుధుడు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కొంచెం ఉన్నా కానీ అది దాన్ని ఏమంటారు, అతి సామాన్యంగానే ఉంటుంది తప్ప పూర్తిగా ప్రభావవంతంగా ఉండదు. ఎందుకంటే మకర రాశికి భాగ్యాధిపతి బుధుడే కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, చాలా చాలా ఇబ్బడి ముబ్బడిగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మకర రాశి వాళ్ళకి. అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా భాగ్యాధిపత్యం వల్ల ఉన్నటువంటి నైసర్గిక శుభత్వం వల్ల బుధుడు వ్యాపార లాభాలు కలిగిస్తాడు మకర రాశి వాళ్లకు. తర్వాత భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతువు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి, వీళ్ళిద్దరు కూడా పౌర్ణిమ వరకు అంటే పూర్వపక్షమంతా కూడా పితృపక్షాలు వచ్చే వరకు కూడా చాలా చాలా శుభ ఫలితాలనే ఇస్తారు. ఎందుకంటే కోణస్థానంలో ఉండడం వల్ల ఏ పని చేపట్టినా కానీ ముఖ్యంగా పితృ పుత్ర సంబంధమైనటువంటి విషయాలు ఏవైనా ఉన్నా కానీ, జ్ఞాతుల వల్ల ఉండేటువంటి వ్యవహార లాభాలు ఏవైనా కానీ చాలా అనుకూలమవుతాయి, శుభ ఫలితాలు ఇస్తారు. రవి కేతువు ఈ తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల మకర రాశి వాళ్లకు. ఇకపోతే పౌర్ణిమ తర్వాత కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్గ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది కూడా కొంతవరకు మకర రాశి వాళ్లకు అనుకూలమే, అనుకూల ఫలితాలనే ఇస్తుంది. ఎందుకంటే చతుర్గ్రహ కూటమి అయినప్పటికీ కూడా అది కోణస్థానం కాబట్టి, మకర రాశికి తొమ్మిదవ స్థానం కాబట్టి అటు రవి కానీ, ఇటు బుధుడు కానీ, చంద్రుడు కానీ, కేతువు కానీ సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే లాభస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కొంచెం బలహీనుడైనా కానీ అది ఏమైంది, దశమ స్థానం కాబట్టి, పదో స్థానం కాబట్టి వృత్తి సంబంధమైనటువంటి లాభాలను కలిగిస్తాడు. ముఖ్యంగా స్త్రీలకు, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మకర రాశి వాళ్లకు ఈ శుక్రుని వల్ల సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తారు. ఏ తర్వాత అన్ని గ్రహాలలో కూడా అంటే ఈ మకర రాశి వాళ్లకు తొమ్మిది గ్రహాలలో తొమ్మిది గ్రహాలు కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి అటు కర్కాటక రాశి వారికి ఏ విధంగా శుభ ఫలితాలు ఉంటాయో ఈ మకర రాశి వాళ్ళకు కూడా ఈ శుభ ఫలితాలు ఈ భాద్రపద మాసంలో సంపూర్ణంగా ఉంటాయని సూచిస్తూ వీళ్లకు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నట్లయితే ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మకర రాశి వాళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలని సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.